అర్థం కాల కాలేదా ఓ ఫోటో చూసి ఎలా డిసైడ్ అయ్యావు టు బి ఆనెస్ట్ అంకుల్ మీ టార్చర్ తట్టుకోలేక ఫోటో కోసం మీ అమ్మాయిని కలిసాను బాగా నచ్చేసింది ఆ ఫోటో నా కూతురిచ్చిందా లేదా అంకుల్ మరెవరు తర్వాత ఆంటీని కలిసాను ఏ ఆంటీ ఆంటీని ఆ టీవీలో తెలియక అయితే మా ఆయన వస్తే పక్కింటికెళ్ళని చెప్పకండి పడుతుంది పెళ్ళావే పారిపోతుంటే అల్లుడు వదని లోపలికి వెళ్ళాడు ఏమైతే ఏంటో కారమ్మ అమ్మో బండి అయిపోయింది ఈ విషయం విషయంలో కూతురుకి తెలుసా లేదు అంకల్ మీ ఇంట్లో తెలియదు అంకల్ వాళ్ళందరూ మంచివాళ్ళు వాళ్ళు అర్థం చేసుకుంటారు మీరే ఎద్దుంది కాదు కాదు మోస్ట్ ఇంపార్టెంట్ అందుకే ఫస్ట్ మీ దగ్గరికి వచ్చాను కదా అంకల్ నాకు మా అమ్మాయికి నచ్చలా వద్దా నచ్చకపోవడం నాలో ఫ్లాస్ ఏమున్నాయి అంకుల్ మీరు ఎయిర్పోర్ట్ ది మరీ మనసులో పెట్టుకున్నట్టున్నా నా క్యారెక్టర్ గురించి తెలుసుకోవాలంటే భీమవరం నుంచి న్యూయార్క్ వరకు అడగండి హర్షాజ్ ది మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచ్లర్ అని చెప్తారు మీరు ఊ అనండి గంటలో నా ఫ్యామిలీస్ బాబు ఎక్కడికి నీకు ఊలో ఊలో తేడా తెలీదా అక్కర్లేదు రేపు టెన్ ఓ క్లాక్ చెప్పేస్తారా నైన్ ఓ క్లాక్ మీరు ఎయిట్గా చెప్పారు సార్ నాకు తెలుసు మీ సైలెన్స్లోనే నాకు నమ్మకం వచ్చింది థ్యాంక్ యూ అంకుల్ ఎంజాయ్ యూర్ డ్రింక్ ఏంట్రా టెన్షన్ గా ఉన్నావు ఏమైందిరా పెళ్లి కూతురు వాళ్ళు ఇంకా రాలేదా పెళ్ళి వాళ్ళు రాలేదా రాలే ఇంకా రాలేదు ఆ పంతులు ఎక్కడా ఇదిగో వచ్చేసాడు ఏమైంది వాళ్ళు రానంటున్నారు సార్ గంటలో ఎంగేజ్మెంట్ పెట్టుకుని రానని చెప్పారు అసలు ఏమైంది మీరెవరు బయటికి పిల్లండి మాట్లాడాలి బాగరా అరుస్తున్నారు మీరేంటి ఇక్కడ ఏంటి గొడవ చేసిందంత చేసి ఏంటి గొడవంటావేంటి బాగు ధనంజయ్ గారు నీకు తెలుసా తెలుసు నాకు బాగా కావాల్సిన వాళ్ళు సో మీరు కుదుర్చుకున్న సంబంధం మంచిది కాదు మా అబ్బాయి అసలు మంచోడు కాదు అని అన్నావా అయ్యయ్యో అనలేదండి అబ్బాయి వర్స్ట్ ఫెలో వాడిని చేసుకుంటే మీ అమ్మాయి లైఫ్ సంఖ్య నాకు పోతుంది అన్న ఇప్పుడేంటి

టెన్ డేస్ లో పెళ్లి చేసుకుని అమెరికా రావాల్సిన వాడమ్మా హర్ష బంగారం లాంటి నా కొడుకును పట్టుకుని మాట్లాంటావా బంగారం మీ బంగారం ఏం చేశాడో తెలుసా రాత్రి మా ఇంటికి వచ్చేసి మీ ఇస్తారా పెళ్లి చేసుకుంటాను అని అడిగాడు మీ బంగారం ఆ కొడుకు నీ ఇంటికి రావడం ఏంటి నీ కూతుర్ని వచ్చాడు వచ్చాడు సార్ లీటర్ నానా హర్ష నాకు తెలుసు ఇలాంటిది ఏమన్నా ఉంటే నాతో మాట్లాడతాడు నిన్నెందుకు అడుగుతాడు సేపు పిచ్చి పిల్ల నీకు ఇదిగో ఎన్ని మిస్ కాల్స్ నూట నలభై రే రౌడీ పిల్ల వచ్చేసావరా మీ వాడి నంబర్ అయినా సార్ ఇక్కడ నా డిసిషన్ కోసం వెయిటింగ్ సార్ ఇప్పుడు పోలీస్ స్టేషన్ నీ గురించి ఏదేదో చెప్తున్నారు నేను చెప్తా సార్ ఏంటి సార్ ఇది చెప్తా ఏమయ్యా ధనం ఎంగేజ్మెంట్ మీరు మీరు నచ్చి ఫిక్స్ చేసుకున్నారా లేక ఇతనికి మీ కూతురు నచ్చి చేసుకున్నారు ఆ రోజు నా కూతురు సూపర్ అని అందరి ముందు చెప్పారు కదా ఆ ఇప్పుడు నా ఇంటికి వచ్చి నా కూతురు సూపర్ పెళ్లి చేసుకుంటా అడిగితే ఏమనాలి తన్ని ఈ ఒక్క మాట అన్నందుకే నీ ఫ్యామిలీ మొత్తం పందులు గుంపులు నా ఫ్యామిలీ గురించి నీకే తెలుసు నువ్వు మంచోడని నీ ఫ్యామిలీ నీ ఫ్యామిలీ మంచిదని నువ్వు భజన చేసుకుంటూ నేనే రాదవ్వి ఆ రోజు అడిగావు కదా ఇప్పుడు చెప్తున్నాను నువ్వు వెదవ్వే అయిపోయావు యు ఫినిష్ ఇదొక కేసా పెట్టి కేసు మీరేం ఉన్నానుగా నాతో రండి అంత గొప్ప క్యారెక్టర్ ఉన్నవాడైతే చాలా సంతోషించాల్సిందే కానీ నేను మోపిన అభియోగాలన్నీ నిజం ఆ కుర్రవాడి క్యారెక్టర్ వరస్ అని నా క్లయింట్ మాట్లాడుతున్నాడు మీరు పర్మిషన్ ఇస్తే సాక్షుల్ని మీ ముందు ప్రవేశపెడతాను ఎవరు ఎవరికి క్షమాపణ చెప్పాలో ఇక్కడే తెలుసుకుందాం యువరానర్ జీ పెళ్లి చూపుల్లో ఆ కుర్రవాడిని కలిసావు కదా ఏమ అడిగాడు నిన్ను వాట్ డూ యు ఎక్స్‌పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారడ్ లైఫ్ అని అడిగాడు సార్ అంటే పెళ్లి చూపుల్లో అడిగే క్వశ్చనే కదా ఇందులో ప్రాబ్లమే ఉందమ్మా ప్రాబ్లం క్వశ్చన్‌లో కాదు మిస్టర్ జరాన్థన్ ఇతను ఎక్స్‌పెక్ట్ చేస్తున్న సమాధానంలో ఉంది మీరు చెప్పండి వాట్ డూ యు ఎక్స్‌పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారడ్ లైఫ్ కింద చూసుకోవద్దండి నా ముఖం చూసి చెప్పండి పీస్ మిస్టర్ వెంకటరమణ పీస్ దొరికిందా సర్చింగ్ ఇంకా స్టిల్ సర్చింగ్ మేడం వాట్ డు యూ ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారీడ్ లైఫ్ నన్ను బాగా చూసుకోవాలి సపోర్ట్ సార్ పీస్ సార్ రెస్పెక్ట్ సార్ చూసారా సార్ ఇందులో ఏమి కావట ఈ జనరేషన్ కుర్రాడు కదా లవ్ ఎక్స్పెక్ట్ చేసి ఉంటాడు అది కూడా కాదన్నాడు సార్ లవ్ కూడా కాదా అంతకు మించి ఏముంటుందబ్బా అది అడిగితే

సార్ విన్నారా ఈ అమ్మాయి బాడీ ఈ అమ్మాయిది కాదంట అతని తట్ట ఎంత డబుల్ బిల్డింగ్ అమ్మా నువ్వు పోయి నేను చూసుకుంటా నువ్వు పోయి నేను చూసుకుంటా హలో ఏమ్మా నా బాడీ నాదే సమజైందా మొత్తం నీదేనమ్మా కింద నుంచి పోయిదాకా ఏమడిగో అయ్యా అమ్మాయిని సార్ యాక్చువల్లీ నా మీనింగ్ ఆ మీనింగ్ లో అర్థం తెలుసుకోవడానికే యువరానర్ మరో కొత్త సాక్షిని ప్రవేశపెట్టమని రిక్వెస్ట్ చేస్తున్నాను సార్ మీకు సన్ రైజ్ ఇష్టమా సన్ సెట్ ఇష్టమా నాకు సన్ రైజ్ ఇష్టమా పొద్దున్నే ఫిల్టర్ కాఫీ తాగి న్యూస్ పేపర్ తోనే డే స్టార్ట్ అవుతుంది కదా ఆయనకి మాత్రం సన్ సెట్టే ఇష్టం అంటే సార్ ఆ ఎందుకు దాని తర్వాత రాత్రి వస్తుంటా సార్ ఓ మన తొగానౌ దిస్ ఇస్ ద ఫైర్ ద మంట బిహైండ్ ద స్మోక్ అంతట ఆగలేదు సార్ పెళ్లి చేసుకోవాలంటే డర్టీ మైండ్ ఉండాలన్నాడు అది కూడా గుడిలో అమ్మమ్మ అది కూడా పవిత్రమైన గుడిలో నీచమైన భాష వాడతావా గట్టిగా దొరికేశాడ్రా ఈ విషయం డేస్ట్ కావాలంటే టైం కావాలి నాకు కోర్టేజీ అర్జెంట్ ఫర్ ది డే చేసిందంతా చేసి ఏమ ఆలోచిస్తున్నావు నా గురించి ఇంకా అమ్మాయి గురించి ఆలోచిస్తున్నావు అక్కడ చూడు మీ నాన్నగారి పరిస్థితి మా వైపే ఉంది వాడి పెళ్లి జరగకపోయినా పర్వాలేదు వాడి ఫ్యూచర్ పోతుంది దయచేసి కేసు వాపస్ తీసుకోండి ఓకే నేను కేసు వాపస్ తీసేసుకుంటా బట్ వన్ కండిషన్ ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఇండియా బదులు వెళ్ళిపోవాలి ఓకేనా వచ్చావమ్మా పెండాలు పెట్టుకునేవాడు నీకు పెళ్ళి సెట్టు కావు కావు చెప్తూనే ఉన్నావు నేనే వినలేదు ఇప్పుడు అర్థమైంది పెద్ద చార్తాలు పెట్టుకుందాం వస్తున్నా నా నోడుతో